Tirupati మహిళా రక్షక పోలీసులు చైతన్య జూనియర్ కళాశాలలో విద్యార్థులకు కొత్త చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు కాలేజీ విద్యార్థులకు ragging, eve teasing, triple riding, betting games, online games ఆడడం వలన కలిగే నష్టాలు తెలియజేస్తూ దాని వలన వారి భవిష్యత్తుకు నష్టం జరుగుతుందని అవగాహన కల్పించారు. విద్యార్థులు అనవసరంగా చెడు నడత కలవారితో స్నేహం చేసి భవిష్యత్తును పాడు చేసుకోవద్దని తెలిపారు. మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండాలని ఉద్బోధించారు. ద్విచక్ర వాహనంలో ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, లైసెన్స్ లేకుండా బండి నడపడం జరిమానా కట్టవలసి వస్తుందని, క్రమశిక్షణతో బాధ్యతగా చదువుకొని మీ యొక్క తల్లిదండ్రులకు, సమాజానికి ఉపయోగపడాలని సూచించారు. ఉపాధ్యాయుల పట్ల, తల్లిదండ్రుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, వారి మాటలకు విలువనిచ్చి నడుచుకొని మీ భవిష్యత్తును చక్కదిద్దుకోవాలని సూచించారు. విద్యార్థి దశ నుండి మంచి క్రమశిక్షణ కలిగి చదువుకున్నటువంటి వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ అవగాహన కార్యక్రమంలో తెలియజేశారు.